హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక మంచి కథ చెప్పుకుందామా? ఈ కథ ఒక అడవిలో ఉండే రెండు స్నేహితుల గురించి. ఒకటేమో భలే తెలివైన నక్క, ఇంకొకటేమో చాలా అమాయకమైన తోడేలు. మరి ఆ ఇద్దరి కథేంటో వినేద్దామా? సరే, మరి మన కథలోకి వెళ్ళిపోదాం. మొదటగా ఆకలితో ఉన్న స్నేహితులు. అయ్యో పాపం, అడవిలో వాటికి ఏం కష్టమొచ్చిందో చూద్దాం. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఎక్కడ చూసినా పచ్చని చెట్లు, రంగురంగుల పువ్వులు, పక్షులేమో కిలకిలమని అరుస్తూ ఉంటాయి, చిన్న చిన్న కుందేళ్లేమో గెంతులు వేస్తూ ఉంటాయి. అలా జంతువులన్నీ ఎంతో సంతోషంగా ఆడుకుంటూ ఉండేవి. అయితే ఇదే అడవిలో ఒక నక్క, ఒక తోడేలు ఉండేవి. రెండు మంచి స్నేహితులు. నక్కకి భలే తెలివితేటలు. దాని కళ్ళు ఎప్పుడూ చురుగ్గా ఏదో ఒకటే ఆలోచిస్తూ ఉంటాయి. కాని తోడేలు పాపం చాలా మంచిది. తన స్నేహితుడంటే దానికి చాలా ఇష్టం. రోజంతా కలిసే ఆడుకునేవి, కలిసే తిండికోసం వెతికేవి. కాని ఒకరోజు ఏమైందంటే అడవిలో వాటికి తినడానికి ఏమీ దొరకలేదు. పాపం ఆ రెండు స్నేహితుల కడుపుల్లోనూ ఆకలి మొదలైంది. తోడేలు నీరసంగా, అమ్మో, కడుపులో ఎలుకలు పరుగెడుతున్నాయి మిత్రమా అని అంది. అంత ఆకలిగా ఉందన్నమాట వాటికి. ఇప్పుడు చూద్దాం నక్క ఏం చేసిందో. అదే నక్క మొదటి జిత్తులమారి పన్నాగం. తోడేలు అలా నీరసంగా చెట్టుకింద కూర్చుని ఉంటే మన జిత్తులమారి నక్క కళ్ళు ఒక్కసారిగా మెరిశాయి. వెంటనే తోడేలు దగ్గరికెళ్ళి మెల్లగా, ఫర్వాలేదులే మిత్రమా, దిగులు పడకు, నా దగ్గర ఒక సూపర్ ఐడియా ఉంది అని చెప్పింది. నక్క అలా చెప్పగానే పాపం తోడేలు నమ్మేసి దాని వెనకాలే నడిచింది. అలా వెళ్తూ ఉంటే కాసేపటికి వాళ్లకి ఒక పెద్ద ఒంటె కనిపించింది. అది హాయిగా విశ్రాంతి తీసుకుంటోంది. దాన్ని చూడగానే నక్కకి నోట్లో నీళ్లూరాయి. వెంటనే నక్క తోడేల్తో నువ్విక్కడే ఉండు అని చెప్పి మెల్లగా అడుగులో అడుగేసుకుంటూ ఒంటె దగ్గరికెళ్ళింది. దాని చెవిలో ఏదో రహస్యంగా చెప్పింది. పాపం తోడేలు అక్కడ్నుంచి చూస్తోంది. కాని అవి ఏం మాట్లాడుకుంటున్నాయో దానికస్సలర్థం కాలేదు. నక్క అలా పక్కకి జరిగిందో లేదో ఆ ఒంటె ఉన్నట్టుండి తన పొడవాటి కాలుతో తోడేలును గట్టిగా ఒక్క తన్ను తన్నింది. అయ్యయ్యో, పాపం తోడేలికి జరిగిందో తెలిసేలోపే గాల్లోకెగిరి ధబీమని దూరంగా పడిపోయింది.
తోడేలు నొప్పితో మెల్లగా లేచి చూసేసరికి అప్పటికే నక్క మొత్తం తినేసి కడుపు నింపుకుని హాయిగా కూర్చుంది. తన స్నేహితుడి కోసం ఒక్క ముక్క కూడా ఉంచలేదు. పాపం తోడేలు మాత్రం ఆకలితో బాధతో అలాగే ఉండిపోయింది.
ఇక కథ చివరికి వచ్చేస్తోంది. తోడేలు చివరి తప్పు. నక్కకి కడుపు నిండినా సరే దాని ఆశ మాత్రం నిండలేదు.
తన స్నేహితుడి ఆకలి గురించి అస్సలు ఆలోచించకుండా దానికి ఇంకో భయంకరమైన ఆలోచన వచ్చింది. రా మిత్రమా, ఈసారి నీ ఆకలి ఖచ్చితంగా తీరుస్తాను. నా దగ్గర ఇంకో మంచి చోటుంది అంటూ నక్క మళ్లీ ఆకలితో ఉన్న తోడేలును ఒక పచ్చిక బయలుకు తీసుకెళ్ళింది. అక్కడ ఒక అందమైన గుర్రం చాలా ప్రశాంతంగా గడ్డిమేస్తోంది. ఆ గుర్రాన్ని చూడగానే నక్క కళ్ళు మళ్లీ మెరిశాయి. వెంటనే తోడేలు చెవిలో, చూశావా ఆ గుర్రాన్ని? దాన్ని పట్టుకుంటే మన ఆకలి తీరిపోతుంది. నువ్వు వెళ్ళు, వెళ్ళి పట్టుకో అని చెప్పింది.
పాపం, మన అమాయకపు తోడేలు మళ్లీ నక్క మాటలు నమ్మేసి గుర్రం దగ్గరికెళ్ళింది. కాని ఆ గుర్రం చాలా తెలివైనది. అది అస్సలు భయపడకుండా చాలా నెమ్మదిగా, ఓ తోడేలుగారూ, నాకు కొంచెం సహాయం చేస్తారా? నా వెనక కాలికి ఒక పెద్ద ముళ్ళు గుచ్చుకుంది, నడవలేకపోతున్నాను అని చెప్పింది. అయ్యో పాపం, తోడేలు గుర్రం చెప్పిన మాటలు నిజమే అనుకుంది. సహాయం చేద్దామనే మంచి మనసుతో తనకేం జరగబోతుందో కూడా ఆలోచించకుండా ఆ ముళ్ళును చూట్టానికి గుర్రం వెనక్కి వెళ్ళింది.
తోడేలు అలా వెనక్కి వెళ్ళిందో లేదో గుర్రం ఒక్కసారిగా తన బలమైన కాళ్లతో గట్టిగా తన్నేసింది. ఆ దెబ్బ చాలా బలంగా తగిలింది.
ఆ ఒక్క దెబ్బకే పాపం తోడేలు మళ్లీ లేవలేకపోయింది. తన స్నేహితుడిని గుడ్డిగా నమ్మినందుకు చాలా పెద్ద శిక్ష అనుభవించింది. ఇదంతా చూస్తున్న ఆ జిత్తులు మారి నక్క ఏమాత్రం బాధపడకుండా అక్కడ్నించి వెళ్ళిపోయింది.
సరే, కథ విన్నారు కదా. కొంచెం బాధగా అనిపించినా ఈ కథ మనకొక ముఖ్యమైన విషయాన్ని నేర్పుతుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నక్క ఏం చేసింది? తన స్వార్థం కోసం తనని నమ్మిన తోడేలును మోసం చేసింది. అందుకే మనం ఎవరితోనైనా స్నేహం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మంచి స్నేహితులు మనకు సాయం చేస్తారు, అంతేగాని మనల్నిలా ప్రమాదంలోకి నెట్టరు. అందుకే ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు అది మంచి పనా చెడ్డపనా అని ఒక్క క్షణం ఆలోచించాలి కదా. ఎవరి మాట వినాలో, ఎవరిని నమ్మాలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
మరి ఈరోజు మనం చెప్పుకున్న ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఇలాంటి మరిన్ని మంచి కథలు వినడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి కథతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.